నమస్తే అండి. ఫ్రీ బస్సు ఇదిగో ఆడపడుచులకు దీపావళికి అన్నారు, లేదు. తల్లికి వందనం, ఇంట్లో ఎందరు చదువుకున్న పిల్లలు ఉంటే అందరికీ 15,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి ఇస్తామన్నారు, ఇప్పటికీ లేదు. డిసెంబర్ అన్నారు, లేదు. జనవరికి అన్నారు, లేదు. రైతుకు రైతు భరోసా కింద అన్నదాత సుఖీభవ, రైతులకు వ్యవసాయ పెట్టుబడిగా 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు. ఈ నెలలో వేసేస్తాము, జనవరిలో వేసేస్తాము అన్నారు. ఇంతవరకు కూడా దాని ఊసే లేదు. ఇప్పుడేమో తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జనం ముందుకు వచ్చి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలి అంటూ, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మాట తప్పక నిజం చెబుతున్నాను, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం తేరుకోగానే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, నిరుద్యోగ భృతి ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చేస్తాము. గత ప్రభుత్వం విధానాల వల్ల, వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిందని నీతి ఆయోగ్ చెప్పింది. జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేసేశాడు. ఇట్లాగా దీన్ని ఆయన ఇస్తాము, ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలను ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డిని ప్రతిదానికి కూడా తననే చూపిస్తూ, తనపైన వేలు చూపిస్తూ ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు బాబుగారు అని ప్రజలు అంటున్నారు. ఎక్కడ చూసినా, రచ్చబండ దగ్గర చూసినా, టీ కొట్టు దగ్గర చూసినా, నాలుగు వీధులు కూడల్లో చూసినా ఇవే మాటలు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఉండేటప్పుడు మనకు టైం అయిపోయిన మరుక్షణమే 60 సంవత్సరాలు అయిపోయిన ఒకటో రోజులోనే ఆ సచివాలయంకో లేకపోతే వాలంటీర్ల ద్వారా వెళ్ళి అక్కడ పెన్షన్కి అప్లై చేసుకోవాలి ఉండేవాళ్ళం. మరుసటి నెలలో పెన్షన్ వచ్చేసేది. ఇప్పటికి 8 నెలలు గడుస్తుంది, ఏమీ ఠికానా లేదు. పేద ప్రజలం మేము లబోదిబోం అంటున్నాము, 60 సంవత్సరాలు పూర్తయిపోయి ఉన్నాము. అలాగే 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కూడా ఇస్తామన్నటువంటి పరిస్థితి ఎన్నికల ముందు, అది కూడా లేదు బాబోయ్ కుర్రో మొయ్యో ఏం చేద్దాం అంటున్నటువంటి పరిస్థితి. రైతుకి రైతు భరోసా కింద గత ప్రభుత్వంలో ఇచ్చేవాళ్ళు, అది టైం టు టైము వచ్చేసేది. ఆడపడుచులకు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళకు 18,700 ఇట్లాగ ఇచ్చేటటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా అమ్మఒడి ఇవన్నీ కూడా ఇప్పుడు రాకుండా పోయాయి. మేము ప్రతి వాళ్ళము కూడా మేము లబ్ధి పొందినటువంటి వాళ్ళము, లబోదిబోం అంటున్నాము. ఇప్పుడు ఎక్కువ చంద్రబాబు గారు ఎక్కువ దానికంటే ఇస్తారని చెప్పి ఆశించి మేము ఇలా బోర్లా పడిపోయాము, మోసపోయాము అని టీ కొట్టుల దగ్గర, రచ్చబండల దగ్గర అనుకుంటున్నారు సార్ బాబు గారు. ఇది ప్రజలు అంటున్నటువంటి మాట. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వచ్చి 8 మాసాలు కావస్తుంది, ఇస్తామన్నటువంటి మాట ప్రకారంగా మాటకు కట్టుబడి నిలబడి ఆ పథకాలను ఇస్తే బాగుంటుంది అని ఇప్పుడు అందరూ కూడా ఆశిస్తున్నారు. అయితే స్టీల్ ప్లాంట్ డబ్బులు, స్టీల్ ప్లాంట్కి, పోలవరానికి, అమరావతికి ఆ నిధులు మళ్లించలేమని కూడా చెప్పినటువంటి సందర్భం. అసలు పోలవరం నిధులు మళ్లించేది ఏంటి? డైరెక్ట్గా వాళ్ళే కడతారు. స్టీల్ ప్లాంట్ డబ్బులు కూడా డైరెక్ట్గా స్టీల్ ప్లాంట్కే ఇచ్చేస్తారు. అలాగే అమరావతికి అప్పిస్తారు. దాని నిధులు మళ్లించేది ఏంటి? ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఏమైనా నిధులు మళ్లించారా? 14.5 లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని చెప్పి ఈ హామీలన్నీ ఇచ్చి ఇంకా ఏడాది కాక మునిపే 8 నెలలు కావస్తుంది, ఈ ఏడాదికి ఇవ్వలేమని చెప్పేసి చేతులెత్తేసి గతంలో ఆర్థిక వ్యవస్థ పాడైందని చెప్పి అంతకుముందు చంద్రబాబు గారి హయాంలో కూడా బిల్లులు కూడా కట్టకుండా వదిలేసి ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేసేటటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటిదే అని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు రచ్చబండల దగ్గర, టీ కొట్ల దగ్గర ప్రభుత్వం దిగిపోయే రోజుకి 100 కోట్లు ప్రభుత్వ ఖజానా కింద ఉంచారు. యనమల రామకృష్ణ గారే స్వయానా చెప్పారు, ఈ నెల జీతాలు ఏ విధంగా ఇస్తారో చూద్దామని. 100 కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ఖజానాలో ఉన్నాయి, మేము మొత్తం గీకి పడేసాము అని చెప్పారు. మరి 100 కోట్ల బడ్జెట్ ఆ దాంతో ప్రారంభించినటువంటి వ్యక్తి 4.5 లక్షల కోట్లు అప్పులు ఉన్నటువంటిది. టీడీపీ ప్రభుత్వం చేసేది 3.5 కోట్లయితే లక్షల కోట్లయితే అప్పు, అలాగే అంతకుముందు 90,000 కోట్ల దాకా అప్పులు ఉన్నటువంటి పరిస్థితి. అయితే దానిని కంటిన్యూ చేస్తూ ఆ నెల ఆ జీతాలు చెల్లించుకుంటూ కంటిన్యూ చేస్తూ వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి. అయినా నవరత్న పథకాలలో ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపలేదుగా. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసేసింది, తర్వాత ఇస్తామని చెప్పలేదుగా. పరిస్థితి ఇలా అధ్వానంగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఇవ్వలేము అని చెప్పకుండా మొదటి సంవత్సరం నుండే మొత్తంగా పథకాలను అమలు చేసినటువంటి పరిస్థితి. ఒక నెల లేట్ అయితే చాలు అయ్య బాబోయ్ వామ్మో అనేటటువంటి వారు. అలాగే పత్రికలలో కూడా ప్రచారం చేసేటటువంటి పరిస్థితి. ఈవేళ జగన్ బటన్ నొక్కాడు అనుకోండి, ఇంకా డబ్బులు పడలేదని వార్తలు రాసేస్తారు. అదంతా జగన్ వల్ల కాదు, జగన్ని ప్రజలు నమ్ముతారా అంటూ చెప్పినటువంటి కరోనా టైంలో కూడా రెండు సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఆర్థిక పరిస్థితి ఎంత విచ్ఛిన్నమైందో అందరికీ తెలిసినటువంటి పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి బాగాలేని అట్లాంటి సమయంలో కూడా ఏ ఒక్క పథకాన్ని ఆపలేదు. కొత్తగా లబ్ధిదారులు ఎంపికైనటువంటి వాళ్ళకి కూడా పథకాలను జత చేసి ఇవ్వటం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ ప్రస్తావన అంతా కూడా ఈ సంభాషణ ప్రతి రచ్చబండ దగ్గర, ప్రతి టీ కొట్టు దగ్గర అనుకుంటున్నటువంటి పరిస్థితి. మేము మోసపోయాము, లబోదిబోం అంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.